వేరే హృదయంతోనే అట మనం బలం పొందుకోగలుగుతాం. ఆ హృదయం నీరసమైనప్పుడు మన శరీరంలో ఎముకలు కూడా పని చేయవట. అంటే ఒక చిన్న పని చేయాలన్నా నీరసం, ఏముందిలే చేసుకుందాంలే, ఏముందిలే చేద్దాంలే అనేసి నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కానీ దేవుడు చెప్తున్నాడు, అలాంటి వారి యొక్క ఆత్మ నలిగిపోయిన వారిని కూడా నేను బాగు చేస్తాను, మీ శరీరాన్ని కూడా నేను బాగు చేస్తాను అంటున్నాడు. సామెతల గ్రంథము పదిహేను పదమూడులో మనం చూసినట్లయితే, సంతోష హృదయమును దుఃఖమును తేట తేటనిచ్చును, మనోదుఖము ఆత్మ నలిగిపోవచ్చు నలిగిపోవును రాయబడి ఉంటుంది. చూడండి ఏమంటారు, సంతోషమట ముఖానికి తేజస్సునిస్తుంది, కానీ మనోదుఖం ఏం చేస్తుంది? ఆత్మని నలిపేస్తూ ఉంటదట.
ఆత్మనే నలుగుతుంది.
అవును, ఈ ఆత్మని నలిపేయటం ద్వారా మనలోకి శక్తి ఉండదు, మనలోకి బలం ఉండదు. ఎంతో మంది ఇదే బాధపడుతూ ఉన్నారు. బయటికి కనపడడానికి చక్కగా కనపడతారు, చక్కగా కనిపిస్తూ ఉంటారు. చూస్తే వాళ్ళకి ఏం బాధ ఉంది, వాళ్ళకేముంది, పది మంది అనుకునే వాళ్ళు అంతే. వాళ్ళకేమమ్మా ఇల్లు వాకిలి ఉంది, మంచి భర్త ఉన్నాడు, మంచి పిల్లలు ఉన్నారు, వాళ్ళకేంటి? కానీ ఆ హృదయంలో ఎంత వేదన ఉందో, ఎంత బాధ ఉందో ఆ దేవాది దేవుడికి మాత్రమే తెలుసు, ఇంకెవరికి కూడా తెలియదట. కానీ వాళ్ళ శరీరం అంతా నలకొట్టబడింది. కానీ దేవుడు చెప్తాడు, నీ హృదయంలో ఉన్న దుఃఖాన్ని మనుషులు ఎవ్వరూ చూడకపోవచ్చేమో కానీ నేను చూస్తున్నాను అని చెప్తున్నాడు ఆయన. అంతేకాదు, సామెతలు పదిహేడు ఇరవై రెండు చదువమ్మా. పదిహేడు ఇరవై రెండు. సంతోషము గల మనసు.
సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును.
హల్లెలూయా. చూసారా ఏమంటారు? సంతోషము గల మనసు ఆరోగ్య కారణము, నలిగిన మనసు ఎముకలను ఎండిపోచేయును అట.
ఆరోగ్య కారణము, ఎముకలను ఎండిపోజేయును.
చూసారండి? అవును, ఈరోజు చాలా మంది మన పరిస్థితి ఇలాగే ఉంటుందన్నమాట. అంత చక్కగా ఉన్నారు, చక్కగా ఉన్నారు కదా, కానీ వాళ్ళ శరీరం అంతా నలిగిపోయి ఉంటుంది. వాళ్ళ శరీరం అంతా ఏంటంటే ఏమీ ఉండదట వాళ్ళ శరీరంలో. వాళ్ళకి ఎలా అనారోగ్యాలు వస్తాయి? మనసులో బాధ ఉండటం వల్ల అనారోగ్యం వస్తుంది, అవునా? అంత తినటానికి తిండి ఉంది, కట్టుకునేదానికి వస్త్రాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఏమీ లేదు, మనసులో సంతోషం లేకపోవటం వల్ల వాళ్ళ ఎముకలు కూడా ఎండిపోతున్నాయట. మనసులే మనకి సంతోషం వల్ల మనకు ఆరోగ్యం కలుగుతుంది. మనసు బాగుంటే మనకి అన్నిట్లో మనం పాలు పంచుకోగలుగుతాము, అన్నిట్లో మనము చలాకీగా తిరగలుగుతాం. మనసు బాగోలేదనుకోండి, మనం ఏమీ కూడా చేయలేము. ఎలాంటి పరిస్థితుల్లో కూడా సరే, ఏంటి జీవితం, ఏంటి బ్రతుకు, ఎందుకు నాకు ఇలాగా అనుకుంటూ ఉంటాం. కానీ దేవాదేవుడు చెప్తున్నాడు, మీ హృదయాన్ని నేను చూస్తున్నాను, మీతోనే నేను ఉన్నాను, మిమ్మల్ని విడిచిపెట్టేవాడిని నేను కాదు అంటున్నాడు ఆయన. సామెతలు పద్దెనిమిది పద్నాలుగు. నరుని ఆత్మ,
నరుని ఆత్మ వాని వ్యాధి నోర్చును, నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు?
చూసారా, దేవుడు అంటున్నాడు, నరుని ఆత్మ వాడిని వ్యాధిని
వ్యాధి
వ్యాధి నోర్చును,
నోర్చును, నలిగిన హృదయమును ఎవడు సమీపింపగలడు.
నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు?
చూసారా, దేవుడు ఏమంటున్నాడు?
సహింపగలడు.
ఒక నరుని యొక్క ఆత్మకి ఒక వ్యాధి వచ్చింది అనుకోండి, ఒకవేళ డాక్టర్ దగ్గరికి పోవచ్చు, పోతే నాలుగు మందులు ఇస్తారు, దాన్ని అందు మందులు వాడటం ద్వారా బాగవచ్చు. కానీ హృదయమును ఎవడు దాన్ని బాగు చేయగలడు? ఎవడు దాన్ని బాగు చేయగలడు? దేవుడు అంటున్నాడు, ఈ రోజు ఒకవేళ నువ్వు నాకు డబ్బులు ఉన్నాయి కదా, నేను ఎక్కడికో వెళ్ళిపోయి నా హృదయాన్ని బాగు చేసుకుంటానంటే అవుతుందా? ఎవరన్నా మీ హృదయాన్ని బాగు చేయగలరా? పోనీ ఒకవేళ ఈ మధ్య చాలా మంది చూస్తే నా హృదయం బాగాలేదు, ఎందుకయ్యా నువ్వు తాగుతున్నావంటే నా మనసు బాగాలేదండి నేను తాగుతున్నాను.
ఎందుకు నువ్వు తిరుగుతున్నావంటే నా మనసు బాగలేదు కాబట్టి నేను తిరుగుతున్నాను. ఎందుకోసం ఇంటిని విడిచిపెట్టి బయటకు వెళ్తున్నావంటే నా మనసు బాగలేదని ఇది ఒక మాట చెప్తున్నారు. ఇదంతా వాళ్ళు చూడగలరా? వాళ్ళు ఎవరన్నా చేయగలరా? బాగు చేయ ఆ మందు నీ హృదయాన్ని బాగు చేయగలదా? నువ్వు చెడ్డ తిరుగులు తిరిగితే దాన్ని హృదయాన్ని బాగు చేయగలదా? ఏది చేయలేదట. అందుకే దేవుడు చెప్తున్నాడు, నీకు సమీపంగా నేను మాత్రమే ఉండగలను, ఎవరూ కాదు. ఎక్కడెక్కడికో వెళ్ళి తిరగకు, ఎక్కడెక్కడికో వెళ్ళి తిరిగి నీ హృదయాన్ని కాదు నీ శరీరాన్ని పాడు చేసుకోకు అంటున్నాడు దేవుడు. ఆయన ఆయన చెప్తున్నాడు, నేను మాత్రమే నీకు సమీపంగా ఉండగలను, నేను మాత్రమే నీ జీవితాన్ని బాగు చేయగలను, నేను మాత్రమే నీతో ఉండగలను. ఈ రోజు ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని బాధలు వచ్చినా సరే, మీరు అక్కడికి ఇక్కడికి వెళ్ళి మీ హృదయం బాగైపోతుందని చెప్పి వెతకండి, వెళ్ళకండి. వాళ్ళు వీళ్ళు చెప్పారని చెప్పి అక్కడికి ఇక్కడికి వెళ్ళి తాయెత్తులు కట్టించుకోవటమో, లేకపోతే ఇంకెక్కడికన్నా వెళ్ళటమో, ఎక్కడికి గుళ్ళకి వెళ్ళటమో, గోపురాలకు వెళ్ళటమో కాదు. కానీ నిజమైన దేవుడు సత్యమైన మార్గంలోకి మనం వచ్చినప్పుడు మన హృదయము ఖచ్చితంగా మార్చుతుందిరా. పక్కన వాళ్ళు లక్ష చెప్తారండి, ఏమైంది వాళ్ళదేం పోయింది, వాళ్ళదేం పోయింది, బాగున్న కుటుంబాన్ని చెడుపుతారు పక్కన వాళ్ళు, అవునా? ఆ మీ ఆవిడ అలా చెప్తుంది, మీ ఆయన అలా చెప్తున్నాడు. ఇప్పుడు ఎవరికి వచ్చింది? వాళ్ళకి, వాళ్ళ పక్కన వాళ్ళందరికీ ఏంటంటే మనం చూసినట్లయితే ఎదుటి వాళ్ళు కష్టపడితే చూడాలా, అంత తప్పించి ఇంకా ఎవ్వరూ సరే ఏది సరే వాళ్ళు చేయరు. ఒక అవసరమై ఒక పది రూపాయలు అడగండి చూద్దాం, అయ్యో ఇప్పుడే ఖర్చు అయిపోయిందండి, లేక బ్యాంక్ లో తెచ్చుకోలేదండి, లేకపోతే ఇంకేదన్నా అంటారు. వాళ్ళు ఎవరైనా మనకు చేస్తారా? కానీ మన దేవుడు మనకు చేస్తారు. పక్కన వాళ్ళ మాటలు విని కుటుంబాల్లో కలతలు తెచ్చుకోకండి, పక్కన వాళ్ళ మాటలు విని కుటుంబాన్ని చెదర కొట్టుకోకండి, వాళ్ళ చెడు స్నేహాలు చేసుకొని మీ జీవితాన్ని పాడు చేసుకోకండి. దేవుడి సన్నిధిలో రండి. ఎప్పుడు కూడా మనల్ని రక్షించేవాడు, మన కోసం ప్రాణం పెట్టినవాడు ఎవరండి? మన యేసయ్యా మన కోసం ప్రాణం పెట్టినవాడు. ఆయన్ని మాత్రమే నమ్మండి.